ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీ జోషి, Kamadhenu jyothishya vastu nilayam తరపున ఈరోజు చిన్న రెమెడీ ఇవ్వడం జరుగుతుంది మీకు. చాలామందికి శని ప్రభావం కావచ్చు, లేక చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే ఆరోగ్యపరంగా నిద్ర ఉలిక్కిపడము, ఊకే పని చేయడం చేతకాకపోవడం, అంటే దీన్ని బద్ధకం అంటాము, యాక్టివిటీస్ తగ్గడము, ఇలాగా కొంతమందికి అవుతూ ఉంటాయి. ఏ పని చేయాలన్నా తర్వాత చేద్దాంలే అనే పొజిషన్ వస్తూ ఉంటుంది. అలాంటి వారి కోసం చిన్న రెమెడీ ఇస్తున్నాను. కిలో పావు నల్ల నువ్వులు, పావు కిలో నల్ల బెల్లము, ఏకాక్షి నారికేళం, ఇవి అన్నీ ఒక ఎర్రటి గుడ్డలో కట్టేసి కవర్ లేకుండా అన్నీ కలిపి మిశ్రమం చేసి ఎర్రటి గుడ్డలో కట్టేసేయాలి. బెల్లం ఏం దంచకూడదు, ఇలా ఉన్న బెల్లం అలా పెట్టేసేయాలి. పెట్టేసి మూడు రోజులు రాత్రి నిద్రపోయే సమయంలో ఆ ఏకాక్షి నారికేళం నెత్తి కింద పెట్టుకొని పండుకోవాలి. అంటే ఆ మూటను మూడు రోజులు నిద్రపోండి. మూడు రోజులు తదుపరి ఎలాగా గురు, శుక్ర, శని ఈ మూడు రోజులు నిద్రపోవాలి. ఈ మూడు రోజులు నిద్ర అయిన తదుపరి మిగతా అనగా శనివారం రోజున రాత్రి ఎక్కడైనా ముళ్ళ పొదువులో కావచ్చు, పారే నదులో కావచ్చు, లేదా నీళ్ళలో కావచ్చు, ఎవరికి హాని కలగని స్థలం, అంటే ఇంకొకరు ఆ నల్ల నువ్వులు తొక్కని స్థలంలో వేయండి. అలాగా ఒక మూడు సార్లు మీరు చేయండి. ఎంత యాక్టివిటీ ఉంటారో మళ్ళీ మీరే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఓం శ్రీ మాత్రే నమః.